అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ భట్టిప్రోలు విజయలక్ష్మి గారు. అమ్మతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
నమస్కారం అమ్మా.
అమ్మ, ఈ karthika masam ప్రారంభం అవుతుంది. ముందుగానే ఈ విష్ణుకి శివుడికి ఎంతో ప్రీతికరమైన మాసం ఇది. నది స్నానాలు, దీపాలు చాలా విశిష్టత ఉంటుంది. అలాగే ఈ karthika మాసంలో చెయ్యకూడని పనులు ఎలాంటివి, అసలు ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి ఆహారానికి దూరంగా ఉండాలి?
దేవతా పూజలు చేస్తున్నాం కనుక తప్పనిసరిగా సాత్విక ఆహారమే తీసుకోవాలి. సాత్విక ఆహారం చేస్తే ఏంటంటే మనిషి సత్వగుణంతో, అంటే శాంతంగా, సుఖంగా, కాస్త స్థిర చిత్తంతో, కోపాలు తాపాలు తగ్గించుకుని పగలు ప్రతీకారాలు లేకుండా ఉంటాడు కనుక శాంతంగా ఉండేటటువంటి ఆహారం ఏదో, ఉంచగలిగే ఆహారం ఏదో అది తీసుకోవాలి. కంటే సాత్విక ఆహారం. మరి రాజసిక ఆహారం తీసుకోకూడదు అంటే మనం చేసే పనులను బట్టి ఒక్కొక్కసారి తీసుకోవాల్సి వస్తుంది. ఎప్పుడు దీంట్లోనే ఉండం కదా, ఎందుకంటే ప్రపంచంలో మనం ఎన్నో ఇంకా అంటే పూర్తిగా ఆ లోకంలోకి కాలు పెట్టట్లేము, ఇక్కడ రెండు వైపులా ఉంటున్నాం. ఇహంలో ఉంటూనే పరాన్ని చూసుకుంటున్నాం, పరానికి మార్గం వేసుకుంటున్నాం. కనుక ఒక్కొక్కసారి రాజసిక ఆహారం తినాల్సి వస్తుంది, ఒక్కొక్కసారి తామసిక ఆహారం కూడా తినాల్సి వస్తుంటుంది. తామసిక ఆహారం తింటే ఏమొస్తుంది? తమస్సు అంటే చీకటి, నిద్ర వస్తుంది, అజ్ఞానం. కనుక ఎప్పుడు మనకి జాగరణ చేయాల్సిన సమయంలో తామసిక ఆహారం తింటే జాగరణ చేయలేము, అర్థమవుతుంది కదా.
అవును.
కనుక ఇలా దేవతలని ప్రీతి చెందే పూజలు చేసే సమయంలో రాజసిక తామసిక ఆహారాలు చెందితే తీసుకుంటే కాదు. చాలా మంది మాకు ఆవలింతలు వస్తున్నాయండి, చేస్తుంటే నిద్ర వచ్చేస్తుందండి అని చెప్పేవాళ్ళు చాలా మంది ఉన్నారు. నిన్న మొన్న కూడా ఎవరో నన్ను అడిగారు, ఆవలింతలు వస్తున్నాయంటే తామసిక ఆహారం తింటున్నారు, నిద్రొచ్చే ఆహారం తింటున్నారు, నిద్ర వస్తుంది. ఆహారంలో మార్పు చూసుకోండి అంతే. ఆహారంలో మార్పును చూసుకుంటే ఈ రకమైన మధ్యలో ఇబ్బందులు రావు. ఆహారంలో మార్పే ముఖ్యం అసలు. ఆ తర్వాత ఉపవాసాలు ఉండటం అనేది కార్తీక మాసంలో ప్రత్యేకంగా ఏమని చెప్పారంటే ఉపవాసాలు ఉండటం గురించి ఒక పూట భోజనం, ఏకభోజనం అంటే ఏకభుక్తం, భూశయనం, బ్రహ్మచర్యం, ఇలాంటి శాకాహార భోజనం, ఇవన్నీ సాత్విక భోజనం అంటారు. శాకాహారం అని కాదు, సాత్విక భోజనం ఇవి చెప్పారు. ఇవి చేయాలి. ఇవి చేసేటప్పుడు ఏకభుక్తం అంటే ఒక పూటే తినాలి. ఒక పూట తినటం ఎలా జరుగుతుంది? పొద్దున్న నుంచి తినకుండా ఉండి, అంటే దేవుడికి ఏదో పూజ చేస్తాం, పాలు ప్రసాదం పెడతాం, కావాలంటే ఆ పాలు పండు కూడా మీరు తినచ్చు. తినేసి సాయంత్రం పూట దీపాలు పెట్టాక అప్పుడు వంట చేసి దేవుడికి నైవేద్యం పెట్టి అది ఆ ప్రసాదంగా తినాలి.
ఓకే.
అది ఏకభుక్తం కిందకు వస్తుంది. నక్తాలు అంటారు, అంటే వదిలేసాం అనమాట. పొద్దున భోజనం, పొద్దున్న ఇవన్నీ వదిలేసి దేవుడి దగ్గరే కూర్చున్నాం. ఉపవాసం అంటే అర్థం ఏంటి? ఉపవాసం దేవుడి పక్కనే ఉండటం. ఎవరికి ఉపవాసం, ఏ దేవతకి చేస్తున్నాం అనేది చూసుకుని ఆ దేవతా ధ్యానంలోనే, ఆ దేవతా స్తోత్రాలతోనే, ఆ దేవతా పూజలతోనే, ఆ దేవతా భావాలతోనే, ఆ దేవత గురించిన ఆలోచనలతోనే. ఓపిక ఉండదు, మంచం మీద పడుకొని ఉంటాము. ఒక్కొక్కసారి అస్సలు ఆరోగ్యం సహకరించదు, ఆ రోజు సిక్కయ్యం ఏదో ఉంటుంది.
అవును.
అయినప్పటికీ మనసు నిండా ఆ దేవతనే నింపుకుని కనుక మేము మంచం మీద ఉన్నామండి, మేము పూజలు చేయలేకపోతున్నామండి, ఇవన్నీ పైకి చెప్పే మాటలు, అవన్నీ అనవసరం. అసలు పూజ చేత్తోనే చేయాల్సిన అవసరం లేదు. చేత్తో వేస్తున్నానన్న భావనే పూజ.
మనసులో స్మరించుకోవాలి.
అమ్మవారు భావన మాత్ర సంతుష్ట భవానీ, మన భావంలోనే పుట్టింది. భావనాగమ్య, మన భావం ఎటు వెళ్తే అటు వెళ్తుంది. మనమే చెప్తున్నాం, అమ్మా నువ్వు ఇలా ఉన్నావు అంటున్నాం. ఆ రకంగానే అమ్మ కనిపించినట్టు మనకు కనిపిస్తుంది. కనుక ఎవరికి చేసినా ఏ పూజ చేసినా మానసికంగా ముందర తయారవ్వాలి, సమాయత్తం కావాలి. మానసికంగా సమాయత్తమయ్యి ఆ రకమైనటువంటి పూజ చేయటం అంటే అలా ఎప్పుడు వాళ్ళ ఆలోచనలో ఉంటే మనకి తినే టైం ఏది? కనుక ఉపవాసం. అంతేగాని ఉపవాసం ఉండట్ల అంటే ఆ రోజు అభోజనంగా ఉండటం కోసం ఉపవాసం కాదు. ప్రహ్లాదుడు అంటాడు, తింటూ ఆడుతూ పాడుతూ పడుకుంటూ లేస్తూ ఎప్పుడు నేను నామస్మరణ, నారాయణ నామస్మరణే చేస్తున్నాను అంటాడు. అంటే తింటూ కూడా నారాయణ నారాయణ అనుకోగలడు అనమాట లోపల. అప్పుడు తిన్నా తప్పులేదు, అది ఉపవాసమే. నారాయణుడితోనే ఉన్నాడుగా, ఎవరితో వసిస్తున్నాడు?
అవును, నారాయణ.
నారాయణుడితోనే వసిస్తున్నాడు. కనుక అప్పుడు తిన్నా తప్పలేదు. కనుక ఉపవాసాలు చెయ్యాలి చెయ్యక్కర్లేను అనేవాళ్ళు ఒకటి బాగా ఆలోచించుకోవాలి. నిత్యం లోపల నామస్మరణ జరుగుతున్నంతసేపు నామస్మరణ కానీ, ఆ భజన కానీ, ఆ స్తోత్రం కానీ, ఆ దేవతా రూపాలు కానీ, ఆ దేవతా ధ్యానం కానీ, ఆ దేవతా మంత్రం కానీ, జపం కానీ లోపల జరుగుతూ ఉన్నంతసేపు అది మీకు ఉపవాసం కిందే లెక్క. వాళ్ళతోనేగా ఉన్నారు, వాళ్ళకి ఉపపక్కనే వసిస్తున్నారు కదా,
అవును, జపం చేస్తూనే ఉన్నా.
అది కథ. కనుక ఉపవాసం అంటే అసలైన అర్థం ఇది. కానీ అర్థం కాకుండా రాను రాను మాటలు మారిపోతూ ఉంటాయి కదా, మారిపోయి దానికి విపరీత అర్థాలు వచ్చేస్తాయి. ఉపవాసం అంటే ఆ రోజు భోజనం చేయకపోవటం ఉపవాసం. నేను ఉపవాసం ఉన్నాను పండు తినొచ్చా, నేను ఉపవాసం ఉన్నాను పాలు తాగచ్చా, నేను ఉపవాసం ఉన్నాను అదేదో స్వీట్ తెచ్చాను తినొచ్చా అడిగేవాళ్ళు చాలా మంది ఉంటారు.
అవును అవును, తినచ్చు. ఇప్పుడు నార్మల్
వాళ్ళందరికీ సమాధానం ఎందుకని చెప్తున్నా, అసలు ఉపవాసం అంటే ఏంటి? ఆ దేవుణ్ణి స్మరిస్తూ మీరు శుభ్రంగా స్వీట్ తినండి, హాట్ తినండి, అన్ని తినండి, అన్నం పప్పు నెయ్యి కూర వేసుకుని అన్ని తినండి.
మరి ఈ మాసంలో ఉల్లిపాయలు తినొద్దంటారు కదా.
నియమాలు ఉన్నాయి. నియమాలు ఉన్నాయంటే కొన్ని కొన్ని ఉసిరి చెట్టుకి పూజ చేస్తాం కదా, కనుక ఆ రోజు ఈ నెల దానిని పూజ వస్తువు అది కనుక దేవుడికి పెట్టాక తినొచ్చు.
అవును, ఈ మాసంలో చేస్తా. ఓకే.
కనుక ఇలాంటివి కొన్ని చేయొద్దని అంటారు. కొన్ని దేవతకి ఏదైనా సరే పెడితే ప్రసాదం. ఇప్పుడు ఒక్కటి గమనించండి, దేవుడు ఎక్కడో లేడు, మనలోనే ఉన్నాడు. దీనికి ప్రత్యక్షమైన కంటికి కనిపించే ఒక ఉదాహరణ ఏంటంటే, నైవేద్యాలు రకరకాలు చేస్తున్నారా?
అవును,
దేవుడు తీసుకెళ్ళి నైవేద్యం పెడుతున్నారా? తినేదెవరు?
మనమే.
అవునా?
ఎవరికి చేసాం, ఎవరికి పెడుతున్నాం, ఎవరు తింటున్నారు?
ఎలా? దేవుడికి.
లోపల ఉన్న ఆ పరమాత్మకి పెడుతున్నాం. అది గమనించుకున్నంతసేపు ఇక నియమాలు అనేవి ఇక మీరే ఆలోచించుకోండి. ఎప్పుడైతే ఈ భావం కలిగిందో, ఇక నేనే కదా, నేనే అంటే ఈ నేను కాకపోవచ్చు, బయటకి బాహ్యంగా కనిపించే ఈ నేను కాకపోవచ్చు, లోపల ఉన్న నేను. ఆ లోపల ఉన్న నేనెవరు? శివోహం. ఆ లోపల ఉన్న ఆ ఆత్మలో ప్రాణంగా వెలుగుతున్న శివుడున్నాడే, ఆ శివుడే అన్ని స్వీకరిస్తున్నాడు, ఆ శివుడే అన్ని తింటున్నాడు, ఆ శివుడే ఇది నాకొద్దు, ఇది నాకు కావాలి, కావాలి వద్దు అనే మాట అక్కడ ఉండదు, ఇంక అంతే, అంత సర్వం శివమయం. అది సంగతి. కనుక ఈ తినొచ్చు తినకూడదు అనేది దేవుడికి నువ్వు ఏది పెడితే అది తిను, దేవుడికి పెట్టంది తినకు, దేవుడికి పెట్టలేనిది తినకు.
ఓకే.
అర్థమైందా? దేవుడికి పెట్టలేనిది తినకు, పెట్టనిది తినకు, పెట్టకుండా తినకు. తిన్నాడు, మద్యం మాంసం ఇస్తే తిన్నాడా? అవునా? కాళహస్తిలో అదే కదా కథ చెప్పుకుంటాము.
అవును.
అది కనిపిస్తూ ఈ మధ్యనే జరిగిందని కనిపిస్తోంది కదా మనకి ఉదాహరణ. మరి అంటే ఏంటి, మనం ఈ దేవుడు ఏదైతే స్వీకరిస్తున్నాడో అది మనం పెట్టి అది మళ్ళీ మనం తిరిగి ప్రసాదంగా తింటే దానికి పరిపూర్ణం. కానీ ఇక నియమాలు అనేవి ప్రత్యేకంగా ఏమీ ఉండవు. కాకపోతే ఒక పటాన్ని మనం పూజిస్తున్నప్పుడు ఆ పటాన్ని మళ్ళీ అమర్యాద చేయలేం కదా. కనుక ఆ పటం అని అనుకుంటున్నప్పుడు ఆ దేవత ఎవరో ఆ పూజ అయ్యాక తినండి, అది తినేదేదో అంతే.
ఓకే. మొత్తం మీద అమ్మ ఈ కార్తీక మాసంలో ఎలాంటి నియమాలు తీసుకోవాలి, ఎలాంటి పరిహారాలు ఇంకా పాటించాలి, అలాగే ఎలాంటి నైవేద్యాలు సమర్పించాలి తెలియజేసినందుకు ధన్యవాదాలు.